ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024వ సంవత్సరం మార్చి నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మీ అందరికీ ఒక ముఖ్యమైన సూచన, ఈ రాశి ఫలితాల చివరిలో చెప్పే పరిహార ప్రక్రియకు సంబంధించి అనేక మంది మిత్రుల కోరికపై సామూహికంగా పరిహారాలు ఏర్పాటు చేస్తున్నాము. దానికి సంబంధించిన వివరాలను కూడా త్వరలో అందజేస్తాను నేను. ఈ 15 రోజులు మీ అందరికీ ఎలా ఉండదో చూద్దాం. 10 ఆఫ్ కప్స్ ఇంకోటి తీస్తాను. చారియట్, నైట్ ఆఫ్ సోర్డ్స్. బాగుంటుంది. చాలా కాలంగా స్తబ్దంగా ఉన్న జీవితంలో మూమెంట్ తీసుకొస్తారు. కొన్ని విషయాల్లో స్తబ్దంగా ఉండి నిర్లిప్తంగా అలా సాగిపోతున్న జీవితంలో ఓ మూమెంట్ తీసుకొస్తారు. ఎలాగా, ఎందుకు స్తబ్దంగా ఉంది, ఎందుకు జీవితం చప్పగా సాగిపోతుంది, ఏం చెయ్యాలి, ఏం చేస్తే మనం మళ్ళీ ట్రాక్లోకి వస్తాం, మీ పొరపాట్లు తెలుసుకుని కరెక్షన్ చేసుకుని, పొరపాట్లు అంటే చిన్న చిన్న నెగ్లిజెన్సీ ఏదైనా ఉంటే దాన్ని కరెక్షన్ చేసుకుని దాన్ని ముందుకు తీసుకెళ్ళే ప్రయత్నం చేస్తారు. స్తబ్దత పోయి ముందుకు వస్తారు, ప్రశాంతంగా జీవితం సాగుతుంది. అలాగే మీకు ఫ్యామిలీ మెంబర్స్తో హ్యాపీగా జాయ్ఫుల్గా లైఫ్ ఎంజాయ్ చేస్తారు. సంతోషకరంగా ఉంటుంది, ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది. జీవితాన్ని సంపూర్ణంగా ఎంజాయ్ చేస్తారు. అనుకూలమైన కాలం పూర్తిగా మీకోసం మీరు మీ ఎమోషన్స్ ఫుల్ఫిల్ చేసుకుంటూ, మీ కోరికలు తీర్చుకుంటూ హ్యాపీగా కాలం గడుపుతారు. ప్రయాణాలు ఉంటాయి, దూర ప్రాంతాల ప్రయాణాలు ఉండే అవకాశం ఉంటుంది. బాగుంటుంది అంతా కూడా. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. 8 ఆఫ్ కప్స్ చెప్తాను. Present 5 of cups, future Queen of cups. మీ గతంలో ఒక పొరపాటుని కరెక్షన్ చేసుకోవడం, అసంతృప్తి పెరగడం, ఇది మంచిది. నాకు చాలులే, నాకు ఉన్నది సరిపోతుందని కూర్చుంటే డెవలప్మెంట్ ఎక్కడ వస్తుంది లైఫ్లో మనిషికి? అసంతృప్తి మూలంగా మీ డెవలప్మెంట్ వస్తుంది ఈ సందర్భంలో. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
తృప్తి లేకపోవడం అనేది డెవలప్మెంట్కి ఒక కారణం అవుతుంది. కంపారిజన్ వేరే వాళ్ళతో, అలాగా ఈ రకమైనటువంటి మనం ఎందుకు, ఎక్కడ, ఎలాగున్నాం, ఇంతేనా నా కెపాసిటీ, ఇంతేనా, ఇంకా చాలా ఉంది అని తెలుసుకుని ముందుకు వస్తున్న పరిస్థితి. ఈ క్రమంలో present card 5 of cups. Me strength, me weakness రెండు తెలుసుకోవాలి. మీరు వీక్నెస్ని చూసుకుంటూ స్ట్రెంగ్త్ను వదిలేయద్దు. మీకు కొంత స్ట్రెంగ్త్ ఉంటుంది, ఆలోచనలో పటుత్వము, కార్యసిద్ధి అయిన దాన్ని ఎలా మీరు ఉన్నదాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, ఉన్న రీసోర్స్ని ఎలా వాడుకోవాలి, ఆ రకంగా ఆలోచించి ముందుకెళ్ళాలి. మీకు చాలా ఈ టైంలో త్వరగా ఇరిటేట్ అయిపోవడం, త్వరగా మీరు మూడ్ ఆఫ్ అయిపోవడం ఇలాంటివి అనేకం జరుగుతూ ఉంటాయి. అలా కాకుండా ధైర్యంగా స్థిరంగా నిలబడండి, బాగుంటుంది. చిన్న చిన్న చిక్కులు ఉంటాయి, ఉన్నప్పుడు కూడా emotional life, social life, personal life దేని దానికి చూసుకోవాలి. ఒక మనిషితో బాగున్నాడు, ఫ్యామిలీలో ఉన్న ఒక మనిషితో మనకు పడదు, మిగతా అందరితో పడుతుంది. ఈ మనిషితో ఎలా ఉండాలి, మిగతా వాళ్ళతో ఎలా ఉండాలి. ఒక గ్రూప్లో ఒక ఆఫీసులో ఉన్నారు, ఒక మనిషితో మీ పడదు, మీ టీం, మిగతా అందరితో బాగుంటుంది. ఆ మనిషి కోసం మిగతా వాళ్ళతో మాట్లాడడం మానేయకూడదు కదా. ఇలాగా దేనికి ప్రయారిటీ ఇవ్వాలి, దేనికి ప్రయారిటీ ఇవ్వకూడదు, ఇవన్నీ మీరు చెక్ చేసుకుంటూ ముందుకు వెళ్ళండి, బాగుంటుంది. మీకు ఫస్ట్ 3-4 రోజులు కొంచెం డిస్టర్బ్డ్గా ఉంటారు, తర్వాత బాగుంటుంది. ఫ్యూచర్ కార్డులో కూడా పర్వాలేదు. మీరు ఒకసారి ఆగి చెక్ చేసుకునే లక్షణం బయలుదేరుతుంది. మీరు ఏం చేస్తున్నారు, మీరు ఎంతవరకు చేస్తున్నారు, ఎంతవరకు చెయ్యాలి, మీ కెపాసిటీ ఎంత అన్నీ కూడా ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకుంటారు, ముందుకెళ్తారు, బ్రహ్మాండంగా ఉంటుంది మీకు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? 8 ఆఫ్ పెంటికల్స్ కుటుంబపరంగా సామాజికంగా చూద్దాం. పేజ్ ఆఫ్ పెంటికల్స్ కుటుంబపరంగా ఎటువంటి ఇబ్బందులు లేవు. మీ పని మీరు చేసుకోండి, ఎవరికి పని చెప్పకండి, ఎవరి మీద ఆధారపడద్దు, మీ బాధ్యతలు మీరు నిర్వర్తించండి. ఏం చెయ్యాలి ఏం చేయాలి మీకు తెలుసు, మీ పని మీరు చేసుకోండి, సిస్టమేటిక్గా ఉండండి. మీరు ఇష్టం వచ్చినట్టు కాకుండా సిస్టమేటిక్గా పద్ధతిగా ఉండండి, బాగుంటుంది. సామాజిక సంబంధాల విషయాల్లో ఎటువంటి ఇబ్బందులు లేవు. ఆర్థిక విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. సర్కిల్ పెరుగుతుంది, జనం మీకు ఉపయోగపడతారు, బాగుంటుంది. గుర్తింపు గౌరవం పొందుతారు, బాగుంటుంది. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? 3 ఆఫ్ వ్యాండ్స్. మీరు జాబ్ ప్రయత్నాలు చేస్తున్నట్లయితే మీకు మంచి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అబ్రాడ్ ట్రై చేస్తున్నారా, లేదా మంచి ప్రాజెక్టులకు వెళ్ళాలనుకుంటున్నారా, సర్టిఫికేషన్ చేసి మీరు ఏమైనా కంపెనీ నుంచే సర్టిఫికేషన్స్కి డబ్బులు అది మీరు రీఎంబర్స్మెంట్ పెట్టాలనుకుంటున్నారా, ఇలాంటి వాటికి అనుకూలమైన కాలము. మంచి ప్రాజెక్టులు వస్తాయి. బెంచ్ మీద ఉన్న వాళ్ళకి వెంటనే మీకు ప్రాజెక్టులకు మూవ్ అయ్యే అవకాశం ఉంటుంది, బాగుంటుంది. అన్ని రకాలకు కూడా అనుకూలమైన స్థితి కనబడుతోంది. మీకు చిన్న చిన్న కంపెనీస్ ఉన్నాయి, ఇండియన్ కంపెనీస్ ఉన్నాయి, మీకు మంచి ప్రాజెక్టులు రావడం, ఒక 5-6 ఏళ్ళు సరిపడా ప్రాజెక్ట్ రావడము, ఇలాంటివి చాలా అనుకూలమైన కాలం, బాగుంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి?
Seven of cups. ఒకసారి మీరు సిపి పెడుతున్నప్పుడు మీరు మీ శాలరీ, ఎక్స్పెక్టెడ్ శాలరీ ఎంత అన్నప్పుడు ఒక 100% హైక్ అడిగారు అనుకోండి, మార్కెట్ బాగాలేదు ఇప్పుడు, అసలు ఉద్యోగం దొరికేదే కష్టం. 100% హైక్ అడిగారంటే ఎవడెవడు ఉద్యోగం, ఎవరో కనీసం ఇంటర్వ్యూ కూడా కాల్ కూడా రాదు మీకు. అందువల్ల మీరు అతిగా ఊహించుకోవద్దు, వాస్తవంలో ఉండండి. పెద్ద కోరిక కోరితే ఉద్యోగం దొరికే అవకాశం తక్కువ. ఈ 15 రోజులంత అవకాశం కనబడట్లేదని చెప్పాలి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ కప్స్ బాగుంటుంది. మీరు అన్ని రకాలకు కూడా మీకు చెప్పాను కదా, మీకు ఫస్ట్ జనరల్ కార్డులో మనకి ఏమొచ్చింది, మీకు ఎందువల్ల ఆగిపోయింది, స్తబ్దత ఏంటి, అది క్లియర్ చేసుకుని ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తారు, చాలా చేంజెస్ తీసుకుంటారని చెప్పి అనుకున్నాం కదా. అది మీకు చేస్తూ ఉంటారు, ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ఇంకా ఆలోచించాలి, ఇంకా బాగా ఆలోచించాలి. ఎక్కడో ఏదో అడ్డం వచ్చిందని ఆగిపోకుండా ఎందుకు అడ్డం వచ్చింది, దీన్ని మనం ఎలా ఓవర్కమ్ చేయాలి, ఇంత ముందు ఎలా అడ్డం వస్తే మనం ఏం చేసాం, మనం ఈ రకంగా ఆలోచించి చేయండి, చాలా బాగుంటుంది. ఎలక్ట్రానిక్ మీడియాలో ఉన్న వాళ్ళకి, రియల్ ఎస్టేట్లో ఉన్న వాళ్ళకి, ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ చేసే వాళ్ళకి, షేర్ మార్కెట్ వాళ్ళకి చాలా బాగుంటుంది. మీకు ఆర్థికంగా ఎలా ఉంటుంది? The world బాగుంటుంది. ఎటువంటి సమస్యలున్నా, ఎన్ని సమస్యలు ఉన్నా కూడా ఆర్థికంగా మీ మీద ఎఫెక్ట్ ఏమీ పడదు, బ్రహ్మాండంగా ఉంటుంది మీకు ఆర్థికంగా. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? Four of pentacles. ఆరోగ్యపరంగా ఎలాంటి చిక్కులు ఏమి ఉండవు, కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు ఆరోగ్యపరంగా. శారీరక శ్రమ ఎక్కువైపోతుంది, తిరగడం మూలంగా శారీరక శ్రమ ఎక్కువవుతుంది, కొంచెం నడుం నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి. మగవారి సంబంధించి ముఖ్యమైన సూచన ఏదైనా ఉందా? Seven of swords. మీ తెలివి, మీ విజ్ఞానం, మీ డబ్బు పరులు పాలవ్వకుండా చూసుకోండి. మీకు వచ్చిన ఆలోచనలు కానీ, మీరు చేసే పనులు కానీ పక్క వాళ్ళు కాపీ కొడుతూ ఉంటారు. అలా కాకుండా జాగ్రత్తలు వహించండి. మీ సొమ్ము మీరే తినాలి, మీ తెలివి మీరే వినియోగించుకోవాలి. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఊరికే ప్రతిదీ అందరితో డిస్కషన్ చేయకుండా జాగ్రత్తగా ఉండండి. విలువైన సమాచారం పోగొట్టుకోవద్దు. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Three of swords. ఇంకో కార్డు తీసుకుందాం. Nine of swords. కొంత మానసిక ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది మీకు. ఏదో అవుతుందేమో, ఏమైందో అనే భయం. ముఖ్యంగా మీకు 2వ తారీఖు 9వ తారీఖు దాకా ఈ ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఏమవదు, పట్టించుకోవద్దు. ఇంకో కార్డు తీసుకుందాం. హెర్మిట్. మీకుండే అన్ని రకాల సమస్యలకి పరిష్కారాలు దొరుకుతాయి. అన్ని సమస్యలకి మీ పరిష్కారం దొరుకుతుంది. ఎటువంటి చిక్కున్నా, ఎటువంటి ఇబ్బంది ఉన్నా కానీ అన్నిటికీ దేన్ని ఎలా ఎదుర్కోవాలి, ఏం చేసుకోవాలి, అన్ని రకాల పరిహారాలు దొరుకుతాయి. ఏమీ టెన్షన్ పడద్దు, ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు మీరు. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? డెవిల్. ఇంకో కార్డు తీసుకుందాం. డెవిల్ కార్డుకి 10 ఆఫ్ సోర్డ్స్. చెప్పుడు మాటలు వినద్దు.
మీరేంటో, మీరు ఆడవాళ్ళైతే మీ శ్రీవారు ఏంటో మీకు తెలుసు, మీరు మగవాళ్ళైతే మీ శ్రీమతి ఏంటో మీకు తెలుసు. వీళ్ళ గురించి వేరే వాళ్ళు చెప్పుడు మాటలు వినొద్దు. అలాగే ఇంట్లో ఉండే చిన్న చిన్న అసంతృప్తుల కోసం వేరే అట్రాక్షన్లో పడద్దు, ఎందుకంటే నేను చెప్పలేను. ఒకవేళ ఎలాంటి ఆలోచనలు ఎవరికైనా ఉన్నట్లయితే వాటి నుంచి బయటకు వస్తారు. జాగ్రత్తగా ఉండండి. హనీ ట్రాప్లు అంటే ఎలాంటి ట్రాప్లు పడకుండా చూసుకోండి. కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం, థర్డ్ పర్సన్ కోసం భార్యాభర్తల మధ్యలో గొడవ పడే అవకాశం ఉంటుంది. బయట వాళ్ళ మూలంగా మీరు గొడవలు పడద్దు, జాగ్రత్తగా చూసుకోండి. అందరికి కాదు, కొంతమందికి, ఎవరికి వర్తిస్తే వాళ్ళకి అది. సంతానపరంగా మీకు ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ సోర్డ్స్, ఎటువంటి ప్రత్యేక ప్రతికూలత సంతానపరంగా లేదు. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, మీ పని మీరు చేసుకుంటారు, ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు. విద్యార్థి చిన్నపిల్లలకి ఎలా ఉంటుంది? ఎంప్రెస్ బాగానే ఉంటుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ అవన్నీ వస్తాయి, బాగానే ఉంటుంది. అనుకూలమైన కాలమే, చెప్పుకోదగిన ఇబ్బందులు అంటే ఏమీ కనబడట్లేదు. నక్షత్రాల వారీగా తీసుకుంటే ఉత్తర 2, 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? జడ్జిమెంట్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. 8 ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది. మీకు అసలు మీ సమస్య ఏంటి, సమస్య మూల కారణం ఏంటి, ఏం చేయాలి, ఎలా చేయాలి, రియలైజేషన్ వస్తుంది మీకు. రెండో వారం నుంచి అనుకూలంగా ఉంటుంది, బాగుంటుంది. మీ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. జాయ్ఫుల్ లైఫ్ ఉంటుంది, సంతోషమైన వాతావరణం మీకు ఉంటుంది. హస్తం వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎంపరర్ పర్వాలేదు, జీవితాన్ని అనుభవించండి, ఉన్న గౌరవం పోగొట్టకుండా చూసుకోండి. గౌరవప్రదంగానే ఉండదు కానీ మీ వయసు తగినట్టుగా హుందాగా ప్రవర్తించండి. అన్నీ మీకే కావాలి అని అనుకోవద్దు, అన్నీ మీరే పొందాలి అని అనుకోవద్దు. నలుగురు పంచిపెట్టండి, హుందాగా ఉండండి. ముఖ్యంగా మీకు అదే బాగుంటుంది. అధికారం, గౌరవాలు అన్నీ పెరుగుతాయి మీకు. 3-4 తారీఖుల తర్వాత మీకు అనుకూలమైన కాలం ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? 6 ఆఫ్ సోర్డ్స్, కొంత పని ఒత్తిడి పెరిగిపోతుంది, భారం పెరిగిపోతుంది. అడగకుండా మీరు పని భారం పెంచుకుంటారు. శ్రమ తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఆర్థికంగా, ఆరోగ్యంగా, శారీరకంగా, మానసికంగా ఒత్తిడి పెరగకుండా చూసుకోండి. పర్వాలేదు, మీరు ఏదో కొంచెం చిన్న చిన్న ప్రెషర్లను తట్టుకుంటారు. రెండో వారంలో మీకు అనుకూలంగా ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? ఉత్తర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 5 ఆఫ్ వ్యాండ్స్, శివారాధన చేయండి. శివారాధన చేయండి, లేదా పొద్దున స్నానం అయిన తర్వాత సూర్యభగవాన్ నమస్కారం చేసి నాకు బాగుండాలి అని ప్రే చేయండి చాలు, అంతే. ఆదిత్య హృదయ పాలన ఏం అక్కర్లేదు. నాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా ఉండాలి అని చెప్పి ప్రతిరోజు దండం పెట్టుకోండి. హస్తం వాళ్ళు ఏం చేయాలి? పరిహారం 4 ఆఫ్ కప్స్, ఇంకో కార్డు తీసుకుందాం. 2 ఆఫ్ సోర్డ్స్, మీరు చేస్తున్న వాటిల్లోనే మళ్ళీ ఈ మీ పూజ కానీ ఉపాసన ఏదైనా మంత్ర సాధన ఏదైనా ఉంటే దాన్ని ఒకసారి చూసుకుని మంచి ఫలితాలు ఏం చేస్తే ముందర వచ్చాయో చూసుకుని చేయండి. అమ్మవారు ముఖ్యంగా దుర్గాదేవి పూజలు చేసుకుంటే చాలా మంచిది మీకు. చిత్తం వాళ్ళు ఏం చేయాలి?
హై ప్రిస్టస్ నవగ్రహాలు చంద్రుడు ప్రదక్షిణాలు చేయండి. మీ అమ్మగారు నమస్కారం చేసి బ్లెస్సింగ్స్ తీసుకోండి. మీ అమ్మగారు నమస్కారం చేసి బ్లెస్సింగ్స్ తీసుకోండి. నవగ్రహాల్లో చంద్రగ్రహాన్ని పూజ చేయండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు. వైవాహిక చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. అనవసర విషయాలు వేరే వాళ్ళ కోసం మీరు గొడవ పడద్దు, ప్రశాంతంగా ఉండండి. ఈ పరిహారం చేసుకుంటే ఇంకా బాగుంటుంది మీకు. శుభం భూయాత్.